హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వెరైటీ వంట, అదే గుడ్డు లేకుండా బ్రెడ్ ఆమ్లెట్. ఎప్పుడన్నా ఊహించారా? తిన్నారా? ఆ టేస్ట్ ఏదో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని శనగపిండి అయితే వేసుకుందామండి. ఒక రెండు కప్పులకు వచ్చేసి శనగపిండి, ఒక పావు కప్పుకు వచ్చేసి గోధుమ పిండి, ఒక పావు స్పూను సాల్ట్, ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కారం, గరం మసాలా ఒక అర స్పూను, మిరియాల పౌడరు ఒక చిటికెడు. ఇవన్నీ బాగా కలుపుకుందాం. వాటర్ పోసుకుంటా కొద్దిగా చిక్కగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూసారా, ఈ విధంగా అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులో చిక్కటి పెరుగండి ఒక పావు కప్పు, బేకింగ్ సోడా ఒక స్పూను, ఇవి కూడా కలుపుకుందాం బాగా. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్నాక ఒక ఉల్లిపాయకి సగం అండి సన్నగా ముక్కలు తరిగి పెట్టాను. పచ్చిమిర్చి ఒకటి సన్నగా ముక్కలు తరిగాను. చిన్న టమాటా రెండు ముక్కలు వచ్చేసి సన్నగా తరిగాను. సన్నగా తరిగిన కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, మనకి ఆమ్లెట్కి రెడీ అయిపోయింది.
తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ముట్టించుకొని పెనం పెట్టుకొని నెయ్యి అండి, ఒక స్పూన్కి నెయ్యి వేసాను. పెనమంతా అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో బ్రెడ్ ముక్కలండి, ఇవి దోరగా ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ పైన కూడా కాస్త నెయ్యి కానీ వెన్న కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి అయితే రాస్తున్నానండి. రెండు వైపులు కాల్చుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వేగిని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. చూసారా, దాని మీదే మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదండి, అది ఆమ్లెట్ లాగా వేసుకుందాం. దాని మీద కొద్దిగా ఆయిల్ రాసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది నీట్గా వచ్చింది. మనం నేతిలో వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కను తీసుకొని మధ్యలో పెట్టుకొని చూసారు కదా, ఇదే విధంగా నాలుగు వైపులు మడతేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. బ్రెడ్ గుడ్డు లేని బ్రెడ్ ఆమ్లెట్ అండి. కోడిగుడ్డు ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. తీసి పక్కన పెట్టుకుందాం. రెండో బ్రెడ్ ఆమ్లెట్ కూడా వేసుకుందాం.
ఎంతో ఈజీగా చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఉదయాన్నే కూడా టిఫిన్ లేనప్పుడు ఇంత ఈజీగా చేసుకొని తినొచ్చు. చూసారు కదండి, గుడ్డు లేని బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం. అసలు కోడిగుడ్డు లేదన్న ఫీలింగే లేదండి, చాలా టేస్ట్ ఉంది. ఉట్టిదైనా తినొచ్చు మనం, ఇలా టమాటా కచ్చప్ అయినా వేసుకొని టమాటా సాస్ కానీ ఏదైనా టచింగ్ కోసమైనా పెట్టుకోవచ్చు, ఉట్టిదైనా తినేసేయచ్చు. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీ పిల్లలకి కూడా పెట్టండి, మీ వారికి పెట్టండి. ఎవరికైనా ఇంటికి బంధువులు వస్తే నాలుగింటి టైంలో కూడా ఇది చేసి పెట్టచ్చు. చాలా టేస్ట్గా ఎంజాయ్ చేస్తారు. చూశారు కదా మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇదే వంట మీరు ఇలాగే చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మళ్ళీ కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.